రే, ఎవరా నువ్వు?
నేను మా ఇంటికి వెళ్ళాలి. మా నాన్నకు ఫోన్ చేయండి.
సరే, మీ నాన్నగారి నంబర్ చెప్పు.
982420.
అన్న, దయచేసి ఆ పాట కొంచెం ఆఫ్ చేయండి.
సారీ సార్, నా వల్లే మీరు కూడా అనవసరంగా తిరుగుతున్నారు.
పర్లేదన్నా, ఆ తాగుబోతులు చేసిన తప్పుకు మీరేం చేస్తారు, వదిలేయండి. ఈ ఊరే అంతా.
సార్, నేను కూడా ఈ ఊరికి కొత్త. కొంతమంది చేసిన దాన్ని బట్టి ఊరిని తప్పుగా అంచనా వేయకూడదు కదా సార్. సార్, నేను ఎందుకు అంటున్నానంటే మనలాగా ఈ ఊరికి బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళే ఎక్కువ. అలాంటప్పుడు మొత్తం ఊరినే తప్పు పట్టడంలో అర్థం లేదు కదా సార్. అంతేకాదు సార్, ఈ ఊరికి వచ్చి బాగా డబ్బు సంపాదించిన వాళ్ళంతా ఈ ఊరిని ఆడిపోసుకుంటారే తప్ప ఒక్కడు కూడా ఈ ఊరు వదిలి వెళ్ళిపోడు సార్. అవును సార్, ఒక్కడు కూడా ఈ ఊరు వదిలి వెళ్ళిపోడు. ఎందుకంటే ఈ ఊరు జాతకం అటువంటిది.
జాతకమా? నటి రోడ్లో ఒకటి పట్టుకొని కొడితే అడగడానికి ఒక్కడు కూడా రాడు.
అవును సార్.
కోటి మంది ఉన్నారని పేరుకే. దీనికి మీరు సపోర్ట్ చేస్తున్నారు.
మనం అడిగామా సార్? మనం అడిగితేనే మనకి జరిగినప్పుడు అడుగుతారు. ఏమంటారు
సరేనా, నువ్వు చెప్పేది కరెక్టే. నేను ఒకే ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోకూడదు. లంచా కొడుకంటే ఏంటి?
సార్? ఏంటది?
పర్లే చెప్పన్నా. అది భూతం నాకు తెలుసు, అమ్మని తిట్టినట్టేగా అర్థం.
అవును సార్.
ఏంటన్నా ఈ ఊళ్ళో చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు అందరూ అదే మాట చెప్పి తిడుతున్నారు. మా ఊళ్ళో బోడి అని ఒక మాట అంటే వాడిని కొట్టడానికి వెళ్ళాడన్నా నా ఫ్రెండ్. ఉదయం సిగ్నల్లో ఒకడు ఈ మాటతో నా ఫ్రెండ్ని తిట్టాడు, వాడు నవ్వుకుంటూ వెళ్ళాడు. పోను పోను అంతా అలవాటు అయిపోతుందంటే ఏంటి అర్థం? అమ్మని తిట్టడం కూడానా?
సార్ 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 అటువంటిదేం లేదు సార్. నేనేదో ఈ ఊరికి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోకండి సార్. బతకడానికి వచ్చిన ఊరి గురించి తప్పుగా మాట్లాడకూడదు అంటారు, అందుకే.
సర్లేండి, ఇప్పుడు మీకు అలాగే అనిపిస్తుంది, ఏదో ఒక రోజు మీకే అర్థమవుతుంది.
ఇలా చూడు.
సారీ గట్ట వద్దులే, అదే ఫీల్ అవుతున్నావుగా చాలు.
హలో, సారీయా? ఓవర్గా ఫీల్ అవ్వకు. ఈ అబ్బాయిని వాళ్ళ ఇంట్లో దించాలి, అందుకే వచ్చాను. చేసిన దానికి సారీ ఒకటి తక్కువ.
ఓహో, అయితే ఫీల్ ఎవరు అనమాట. మరి దేనికి పొద్దున్న పోలీసులు పట్టుకున్నప్పుడు మేడం ఏడిసారు?
అదే ఆ విషయాలన్నీ నీకు అనవసరం. ఎక్కడికో వెళ్ళిపోదామని బయలుదేరావుగా, అలాంటప్పుడు అవి నీకెందుకు? బయలుదేరు.
మరి నచ్చిన వాళ్ళంతా నన్ను దూరం పెడుతుంటే నేను ఇక్కడేం చేస్తాను? అదే వెళ్తున్నా.
ఉద్యోగం కావాలి అని వచ్చి అడిగిన వాళ్ళకి మీరెవరు? ఎవడో ఒకడు నాకు ఉద్యోగం వద్దురా బాబు అని వెళ్ళిపోతాడు, వాడికి మీరు పిలిచి మరీ ఇస్తారు, అంతేగా?
వాడు ఎవడొకడు కాదు, నా ఫ్రెండ్ వాడినే లవ్ చేస్తోంది. ఈ ఉద్యోగం మీదే వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉన్నాయి. పాపం వాడు ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ పోయాయి. ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో.
ఆడి సర్టిఫికేట్లు అన్నీ T1 స్టేషన్లోనే ఉన్నాయి, వెళ్ళి తీసుకోమను. ఆడు మమ్మల్ని ఇరికిచ్చినందుకే ఫ్రెండ్స్ పొద్దున్న సర్టిఫికేట్ లేపేద్దాం అన్నారు. అప్పుడు నేనే అనవసరంగా ఎందుకు ఒకటి లైఫ్తో ఆడుకోవడం అని లైట్ తీసుకోమన్నా. ఆఖరికి ఇప్పుడు కూడా పొద్దున్న ఆఫీస్లో జరిగిన దానికి నీకు సారీ చెప్పేద్దామని వచ్చా. ఇదంతా సెట్ అవుతుంది కానీ నా బస్సుకి లేట్ అవుతుంది, నేను బయలుదేరతా. ఇప్పుడు ఏమంటావు, వెళ్ళిపోనా ఆగిపోనా?
వెళ్ళి నీ దించేసిరా, మాట్లాడదాం.